ఆ Janam tv దుమ్ములేపే ముచ్చట్లలో ఇగో శ్రీశైలం తాత మంచి మంచి గుసగుస ముచ్చట్లు పట్టుకొచ్చారు. మరి ఇవాళ సుత అంతా తయారు ఉన్నట్టే కదా. ఇక ముచ్చట్లలో పోతే ఈ కాంగ్రెస్ పార్టీలో ఏమైతుందో ఏం కథనో, అదే నువ్వు మన ఈ పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మేడం ఉంది కదా, మొన్నటిదాకా ఆ ఊళ్ళో కూడా ఎమ్మడివాడు ఎమ్మడివాడు ఉరుకు ఇచ్చిర్రట. మరి ఇంకో తాన ఇంకో తాన ఏడ చూసినా కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బాగా కొట్టుకున్నారు మనం చూసినాం. మరి గీడ ఏమైందో ఏం కథనో కానీ మన కాంగ్రెస్ మంత్రి ఉన్నాడు కదా, అదే వివేక్ సారు. ఆగో గా వివేక్ సార్ బండి మీద ఎవరో గిట్ల తినే మొక్కజొన్న కంకి సిరేసిర్రు అనుకోరా. అదో
ఆస్తులు పెంచుకొని ప్రజల
వరిని పోరగలకిన వారెతు ఏమైందిరా నాయన, ఇదేం కథరా, ఏదన్నా కోపం ఉంటే ఇంకో తీరుగా చేసుకోవాలి గాని ఇగో గిట్ల ఎమ్మెల్యే మీదనే మంత్రి మీదనే గిట్ల మొక్కజొన్న కంకి ఇసిరేసిరాట. ఆయనతో ఊకుంటారా కాంగ్రెస్ పోరగాళ్ళు? ఆయనతో ఉడుకు రక్తమా, ఆయనతో పతారం మీద ఉండి ఎక్కడిది మొక్కజొన్న కంకి ఇసిరేసిన మీద ఒక పట్టు పట్టి చింపుడు ఇంపిర్రు అనుకోరాదు అంగిలాగు. ఆయనతో నిన్న మొన్న టీవీ ఛానళ్ళ మీద దాడులు అయితే జోరుగానే జరుగుతున్నాయి కదా. మరి ఎట్లా జరుగుతున్నాయి ఏం కాదా అంటే ఈ పార్టీ వాళ్ళు పోయి ఆ పార్టీ వాళ్ళ మీద కథనాలు రాసినట్టు, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళ మీద కథనాలు రాసినట్టు వస్తుంటే ఇక వీళ్ళ కాళ్ళకు ఓర్సుకోక ఆయనతో ఫైటింగ్ల దాకా పోయింది. మరి అందరూ ఊకుంటారు అగట్లా. ఇక మన మైనంపల్లి అన్న చూసినావా ఒక్కసారి ఏ తిరిగి అరుచుకుంటుంటే ఏ ఎక్కడిది పోలీస్ అన్నలు ఉన్నా సూత కూడా మనోళ్ళు ఏం చేస్తారో గది చేస్తారు పో.
మరి ఇవాళ మీడియాలపై దాడి చేస్తా ఉన్నారు. మరోసారి హెచ్చరిస్తా ఉన్నాను కేటీఆర్ ను, హరీష్ రావును. మరి మా దాడి ఎట్లుంటుందో ఊహించుకోలేకపోతారు మీరు. రేపు ఇంకొకసారి ఏ మీడియానైనా దాడి చేస్తే ఇది మొత్తం వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తా ఉన్న వారిని. ఇంకొకసారి దేనిపైన దాడి చేసిండ్రు అనుకో బిడ్డ, మీ టీ న్యూస్ మీద, మీ నమస్తే తెలంగాణ మీద రాష్ట్రం పోలీస్ మొత్తం ఉన్నా ఎవరేం చేయలేరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అగ చూసినారులా కాక మాట్లాడింది ఎట్లుంటుందో గట్టిగుంటది. మళ్ళా మహాన్యూస్ ఏబిఎన్ మీద దాడి చేస్తే మేము టీ న్యూస్ మీద నమస్తే తెలంగాణ మీద దాడి వేయలేకున్నామా, ఆయనతో చేతులు కట్టుకొని ఉన్నామా? ఏ పోలీస్ అన్నలు ఉన్నా ఎవరున్నా కూడా ఖబర్దార్. ఇగో మైనంపల్లి హనుమంతరావు సార్ అంటే గట్లుంటది మళ్ళా. ఏ ఎక్కడిది పో రాజకీయంలో కోపముల్లో కోపం అంటే ఫ్యామిలీ ముచ్చట్ల దాకా పోతుంది అనుకోరా అది ఇవాళ రేపా. ఇక ఫ్యామిలీ ముచ్చట్లు అంటే ఏమో కానీ పర్సనల్ విషయాలలో గట్టిగా దోసుకుంటుర్రు. అదేనులా మన ముఖ్యమంత్రి రేవంత్ సార్ అయితే ఇగో గా కేటీఆర్ సార్ను ఇక గదే అంటారుగా, గదే డ్రగ్స్ బుక్స్ అంటారు, ఆయనతో మనకు తెలియదా.
ఇక గవి తీసుకున్నాని సార్ గట్టిగానే అరుచుకున్నాట. మరి ఆయనతో ఈ సారు ఊరుకుంటాడా? ఈ సారు కూడా రేవంత్ సార్ మీద గట్టిగా అరుచుకుంటున్నాట. మరి చూద్దాం పరి ఏమంటారు ఏం కథ.
ఏదో వాగావు కదా నేను డ్రగ్స్ బిగ్స్ అని, దమ్ముంటే మగాడివైతే బయటికి వచ్చి పత్రికల్లో మాట్లాడు, నువ్వే ముఖ్యమంత్రి, నువ్వే హోంమంత్రి, ఏం ఆధారం ఉందో పెట్టు. అంతేగాని ఒక దొంగలాగా నీకు అలవాటైన పని చీకట్లో కూర్చొని పది మందితో ఒకటి చెవులో ఒకటి కొరుక్కొని పనికిమాలిన మాటలు మాట్లాడుతూ టైం పాస్ చేయకు.
అగ చూసినావా సారు, బాగానే గట్టిగానే కొట్లాడుతున్నావు. మరి మరి నిజంగానే మీకు దమ్ము ధైర్యం ఆయన ఉంటే ఇంతగా ఎంటికలో ఇంత రక్త నమూనా ఇస్తే అయిపోతాయి కదా సారు. ఒక్కసారి ఇస్తే ఆరు నెలల దాకా దాని నమూనాలు ఊకూక పేపర్ వాళ్ళు టీవీ వాళ్ళు వేస్తూనే ఉంటారు. నువ్వు చెప్పాల్సిన పని లేదు, నువ్వు గట్టిగా కొట్లాడాల్సిన అవసరమే లేదు. ఇంతకు నువ్వు ఇస్తావా అయ్యావా అని అయితే చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటారు. ఇవ్వకపోతేనేమో రేవంత్ రెడ్డి సార్ చెప్పిందే నిజమైతట్టుంది. ఓ సారు ఏదేమన్నా కానీ ఆయనతో పోయి రక్త నమూనా అయ్యా గాంధీ మొఖాన పోయి ఏ ఆయనతో మా జమాలనైతే ఎట్లుండేది అంటే ఏ బుడ్డి లొట్టి పెట్టుకున్నామంటే ఆయనతో ఒడవది ముచ్చడానికో రాదు. ఇక మంచిగా చెట్టు మీద కళ్ళు నీకాలాసాని కళ్ళు మంచిగా ఉండేది అనుకో రాదు. అబ్బా తగన సంబూరం అనుకో రాదు, కడుపంతా సాపయ్యేది. మరి ఇంతకు మా పొలగాడు కూడా ఏమో పట్టుకొస్తాను పోయిండు. ఇంత కలుబొట్టి నీళ్ళ వాన పడ్డది జర గౌన్లైన కళ్ళెక్క తగ్గాడు జర ఓరా నాయన అరసకరా పోరా అన్న గంతే. ఓ పిల్లగా సర్దారు
హే తాత ఆగరాదే, ఆస్తలేదా పొమ్మనేది నువ్వే వచ్చేదాకా ఉరుకులాటేంది తాత? తాళ్ళల్లో కళ్ళు పొమ్మంటివి, కళ్ళు పోతి ఆడ కళ్ళు లేదా ఏం లేదా, ఏం చేయాలి తాత? తాళ్ళలో పోయినా కళ్ళు లేదా ఏం లేదు, ఇక గీడి దాకా పోయినా ఇగో ఆడికి పోతే ఈ ప్యాకెట్ దొరికినాయి, ఇవేంటి జర చూడు.
ఏంటిరా పోడా అవి ఏం ప్యాకెట్లు ఈ పాల ప్యాకెట్ల లెక్కన ఉన్నాయి. పాల ప్యాకెట్ల లెక్కన వాసన ఎక్కడ ఇసురు ఇసురుతున్నావు, కళ్ళు వాసన వస్తుంది పోడా. ఏంది ఇది మద్రావు అసలు? నువ్వు ఎన్నో లొచ్చనో బొచ్చనో అయితే సీసాలు పోసుకొస్తాము బీర్ సీసాలు పోసుకొస్తామా అనుకుంటే ప్యాకెట్లలో పోయేవాడు పోసి ఇచ్చిండ్రా అయ్యా నీకు ఈ ప్యాకెట్ల కళ్ళు ఎక్కడిద్రావు.
నిన్న మొన్న పోయినట్టే పోయినా, రోజు లొట్లే పోసి ఇచ్చేది, లేదంటే సీసాలన్నా పోసేది. ఈ రోజు ప్యాకెట్లు ఇచ్చిండు, ఈ ప్యాకెట్ తీసుకొని వస్తుంటే నీకు ఆస్తనే లేదా?
ఓ పోడా నేను అనుకుంటున్నావు నన్ను ఏదో చేస్తామని. అయ్యో అది పాల ప్యాకెట్లు కాదా ఈ కళ్ళు ప్యాకెట్లు రా నాయన. ఆ కళ్ళు ప్యాకెట్లలోనే ఇగో మాస్తు మోసం జరుగుతుందట. ఈ యొక్క అటు మొకానాది ఉంది కదా, ఆ మేడ్చల్ మొకానదా కళ్ళకోయ అయోధ్య నగర్ అటు మొకాన మొత్తం బట్టాబాయిగాళ్ళు ఇగో గీ కల్తీ కళ్ళు తయారు చేసి అమ్మి జనాలకి ఇచ్చి పెడుతున్నాడు అనుకోరా. అదిగా ఇక మరి హైదరాబాద్ లో గీ తిరిగా కల్తీ దందా గట్ల జోరుగా నడుస్తుంది. మరి ఇంతకు రేవంత్ సర్కారు ఏం చేస్తుందో ఏం కథనో. మరి మా పోరడైతే తినగాని పాల ప్యాకెట్ లెక్క పట్టుకొచ్చిండు. ఇవి ఎంత చక్కెర కొడుతున్నావు ఏం కథనో హైదరాబాద్ మొకాన సుమా జర ఫైలం ఆయింత ఇక ఇవి తాగిర్రు అంటే ఇక మొన్నటికి మొన్న కూకట్పల్లి మొకాన ఏం తక్కువ నలభై మందికి అస్త వస్తాయి అంత ఏడు ఏడుగురు దాకా జీవిడిచిర్రు. మరి అయ్యా అన్నలు జర ఫైలం ఊర్రే. మరి ఇగో హైదరాబాద్ లో బట్టబాయిగాలు పైసలు సంపాదించుకోనికి ఏ తీరుగానన్నా ఈగ మాదులు చేస్తుర్రు. మరి గిట్ల డ్రగ్స్ అని గిట్ల కల్తీ కళ్ళు అని ఆగమాగం చేస్తుర్రు. ఓ సర్కారు పెద్దలు జర చూడుర్రు మరి ఇటు మొకాన జర జనాల ప్రాణాలు మీ చేతుల్లోనే ఉన్నాయి. ఇక ఆ ఇదేవో పిల్లగా ఇక రారా నాయన, ఇక నీ వద్దు, నీ పాల ప్యాకెట్లు వద్దు, నీ కళ్ళు ప్యాకెట్లు వద్దు, ఇక నేనే ఆ సిద్ధులకు చెప్పినా ఇంత మంచిగా కళ్ళు తీసుకొని వస్తాడు బుడి కళ్ళు అంతా ఇక రా.
ఏ తాత ఏం తిడతావు తీగ, నేను వస్తున్నా. ఇక కళ్ళు చెప్పినంటివి ఆ సిద్ధులకు ఇక ఎట్టైనా తిడతావు, ఇక ఆడికి వచ్చినా తిడతావు కానీ ఇక ఆడ పోయినా గుడాల కాడికి పోయినా ఇన్ని గుడాలు అవి అవి ఇవి తీసుకున్నా ఇక వస్తున్నా తాత. ఇక ఈ ఊళ్ళో ఈ రోజు వార్తలు, రేపు మళ్ళీ మంచి మంచి ముచ్చట్లు తీసుకొని రేపు మళ్ళీ వస్తాను ఊళ్ళో. అందరికీ శనార్థులులా.